నిద్ర లేవగానే ఆగిపోయిన గడియారాన్ని చూడకూడదు అని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. దీనివల్ల నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది అని నమ్ముతారు. ఉదయం నిద్ర లేచిన వెంటనే చెత్తబుట్టను కూడా చూడకూడదు. చెత్తబుట్టను చూస్తే రోజంతా పలు సమస్యలు వెంటాడుతాయి అని వాస్తు పండితులు చెబుతున్నారు. రాత్రి తిన్న తర్వాత కడగకుండా ఉండే పాత్రలను నిద్ర లేవగానే చూడకూడదు. ఉదయం కళ్ళు తెరిచిన వెంటనే అద్దం చూడడం వల్ల కూడా అశుభం కలుగుతుంది. అందుకే చాలామంది బెడ్రూమ్లో అద్దం పెట్టుకోరు. నిద్ర లేస్తూనే మన నీడను మనం చూడడం కూడా అనర్థాలకు దారితీస్తుంది. దీనివల్ల ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. విరిగిన దేవతా విగ్రహాలను చూడడం కూడా మంచిది కాదు. దీనివల్ల ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ అవుతాయి. ఉదయం లేవగానే సూది దారం కూడా చూడకూడదు. దీనివల్ల మీ రోజువారీ పనులలో ఆటంకాలు ఎదురవుతాయి. ఉదయం నిద్ర లేచిన వెంటనే వన్యప్రాణుల చిత్రాలను చూడడం కూడా వాస్తు ప్రకారం అనర్థాలకు దారితీస్తుంది అని చెబుతారు.